అయిందా అమ్మ ధనుష్, అన్నం పెట్టేదా?
ఏం కూర?
పప్పు ఆలూ ఫ్రై.
చికెన్ చేయమ్మా. ఎన్ని రోజులు మా, ఇంకెన్ని రోజులు మా చికెన్ చేయకుండా ఉండేది?
చికెన్ కావాలా? కోళ్ళు చచ్చిపోతున్నాయి అంట అక్కడ డిసీజెస్ వచ్చి.
చికెన్ తినకపోతే నేను చచ్చేటట్టున్నా, నీకు అది అర్థం కావట్లా. చచ్చే వరకు నీ తోడు ఉంటానే జానమ్మ, నన్ను కన్నావమ్మ, కలలో అయినా అనుకోలేను జానమ్మ, నన్ను కన్నావమ్మ.
నాకేం కనపట్టలేదు, నాకేం కనపట్టలేదు.
అత్తాపూర్ బాబా కొత్త ఊరు ఉంది. ఈ ఊరు గురించి ఓ దగ్గర మాట నిన్నర మాట ఒరిసిన మాట నిన్నర పాడదు ఈ ఊరికే. మా ఊరు అలా గట్టిగా నువ్వు నీ మాట నీ సాధ్య కొట్టుకు నోడు వెళ్తాడు.
సాధ్యం గుడ్డ అప్పుడే మాట అప్పుడే నీ ఎక్కడ ఏడ పోయిందో మాట్లాడు.
సాధ్య కొట్టుకు నోడు వెళ్తాడు. ఆ? మాకు బెట్టుందిరా, మాకు బెట్టుందిరా.
పట్టుంటే పనికి రాదు.
మాకు మడ్డు మీకు ఏంటి మడ్డు ఉంది.
పట్టుంటే పనికి రాదు. తిరువండలా తిరువండలా.
ఆడెవరు నీకేమవుద్ది? వదినమ్మ వద్ది. నీ ఆడలో నీకేమవుద్దిరా? మళ్ళీ మరల.
త్వరలోనే ప్రపంచం అంతమైపోతుందని TV9లో చెప్తే నమ్మలేదు. ఈ పరిణామాలన్నీ చూస్తుంటే నమ్మాల్సి వస్తుంది వెంకటరమణ.
కుర్రోడు మంచి రొమాంటిక్ గా ఉన్నాడు.
తల్లి సమర శంఖం పూరించు.
ఇంకోసారి ఇంకోసారి ఇంకోసారి.
పొద్దున ఈ దరిద్ర ఫేస్ చూశాను, ఏం జరుగుద్దో ఏమిటో.
రే అండ్ ఎవరికైనా చూపించండి రా.
పెట్టు అటు కాదు, వెనకమాల back side. There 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 there, see see see, scope scope కారు ఎయ్యి నా కొడుకుని వెయ్యండి.
యాందిరయ్యా యాం చేస్తున్నా?
చూసారా సార్ డబుల్ యాక్షన్?